కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ముబారక్ సలీం బాయ్. ఆర్టీసీ బస్ డిపోలో అడుగుపెట్టానో లేదో మిత్రుడు బ్రహ్మం ఎదురు వచ్చి నన్ను సంబరంగా గుండెలకు హత్తుకున్నాడు. మిగతా సహోద్యోగులు వచ్చి అభినందనలతో ముంచెత్తారు. వారు ప్రేమాభిమానాలతో తడిసి ముద్దవుతూ మిఠాయిలు పంచాను. తల్లి బిడ్డ బావున్నారు కదా అడిగారు ఒకరు. చక్కగా ఉన్నారు. కడప అమీన్పీర్ దర్గాని దర్శించి వచ్చాము. మా ముంతాజు కడుపు పండింది. పండంటి మగబిడ్డడు పుట్టాడు. అక్షరాలా గాలిలో తేలిపోతూ వివరంగా చెప్పాను. నా ఆనందాన్ని మాటల్లో వర్ణించలేను. నాకు పెళ్ళై పదకొండేళ్ళయింది. ఇంకా పిల్లలు పుట్టరని అనుకున్నాం. ఇన్నేళ్ళు దిగులు దిగమింగుతూ వస్తున్నాం. మా ఊరెళ్ళినప్పుడల్లా ఇంకో నిక్కా చేసుకోమని అమ్మీజాన్ గోల చేసేది. ఈ జన్మకి ముంతాజ్ ఒక్కతే అని తెగేసి చెప్పేవాణ్ణి. అసలు ముంతాజ్ను ముందుగా చూడకుండానే కేవలం పేరు వినే షాదీకి ఒప్పుకున్నా. సలీం ముంతాజ్ని గాక ఇంకెవర్ని పెళ్లి చేసుకుంటాడు అని నవ్వారు కజిన్స్. ఆర్టీసీ డ్రైవర్ని అయినా నన్ను హీరోగా భావిస్తుంటుంది నా బేగం. నా మీద ఈగని కూడా వాలనివ్వదు. నాకు తలనొప్పి వస్తే నాకన్నా ముందుగా తనకి తెలిసిపోతుంది. జండు బామ్తో ప్రత్యక్షమవుతుంది. ఏమైతేనేం నా తపన తపస్సు ఇన్నేళ్లకి ఫలించాయి. నిన్న ఆసుపత్రిలో బిడ్డని నన్ను హత్తుకొని ముంతాజు ఎన్ని కడవల ఆనంద బాష్పాలు రాల్చిందో చెప్పలేను. నీ కొడుకు గురించి ఊహలు అల్లుకుంటూ కూర్చుంటే కాదు, మాకు దావత్ ఇవ్వాల్సిందే అన్నాడు బ్రహ్మం. మేమిద్దరము తరచూ ఇరవై ఏడవ నెంబర్ రూట్కి డ్రైవరు కండక్టర్లుగా వెళ్తుంటాం. ఏం కావాలో చెప్పు బాయ్, అరేంజ్ చేసేస్తా. రంజాన్ మాసంలో హలీం తినిపించు అన్నాడు కళ్ళు చిలికించి నవ్వుతూ. నువ్వు తినాలి గాని రోజూ తెచ్చిపెట్టను. ఈ మధ్య వెజిటేరియన్ హలీం తయారు చేస్తున్నారు. ఈసారి తినిపిస్తాలే. నా మాటలకు ఖుష్ అయిపోయాడు. ఆ మాట చాలు, తినేసినంత హ్యాపీగా ఉంది సలీం. డ్యూటీకి టైం అవుతుంది పద. ఇద్దరము ఇరవై ఏడవ నెంబర్ బస్ ఎక్కాం. బస్సు స్టేజీల దగ్గర యాంత్రికంగా బ్రేకు వేస్తున్నాను. మళ్ళీ ముందుకు దూకిస్తున్నాను. నా మనసంతా ఆసుపత్రిలో ఉన్న ముంతాజ్ మీద జాండీస్ వచ్చిందని చెప్పి ప్రత్యేక కేర్లో ఉంచిన ఆ నా చిన్నారి బిడ్డ మీద ఉంది. నా బుజ్జి కొండకి ఎంచక్కని బట్టలు కొనాలి, ఎన్నో బొమ్మలు కొనాలి, వాడి బోసి నవ్వులు చూసి మురిసిపోవాలి. ముంతాజ్ వాడికి పాలు ఇస్తూ ఫోజు కొడుతుంటే, చందమామను చూపించి గోరుముద్దలు తినిపిస్తుంటే, లాలి పాటలు పాడి నిద్రపుచ్చుతుంటే, వాడిని వాడి ముద్దు మోముని, వాడి ఎదుగుదలను చూసి ఆకాశం అందినట్టు పొంగిపోవాలి. వాడు మాకు లభించిన బంగారం బంగారు వరం, మా ఆశాదీపం, ఆనందపదం.
అకస్మాత్తుగా ఏవో కేకలు వినిపించాయి. ఇహానికొస్తూనే సడన్ బ్రేకు వేశాను. బస్సు కింద ఏదో పడింది. బస్సులో నుంచి అమాంతం కిందికి దూకాను. ముందు చక్రం కింద రక్తపు మడుగులో ఆవు దూడ. గుండెల్లో పదివేల అగ్నిపర్వతాలు ఒక్కసారి బద్దలయ్యాయి. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. గజగజ వణికిపోతూ గుండెలు చిక్కబట్టుకుని చూశాను. నుదుట బొట్టులా నారింజ రంగు మచ్చ ఉన్న ఆవు దూడ కళ్ళు నా వంకే కాదు నన్నే చూస్తున్నాయి. దాని కళ్ళ నుండి నీరు కారటం ఆగింది. నా గుండెల మీద ఆమ్లవర్షం కురవటం మొదలయ్యింది. ఆ దారుణ బీభత్స దృశ్యం చూడలేక ఎడంగా జరిగాను. నా కళ్ళల్లో గంగా గోదావరి పొంగుతున్నాయి. జనం పోగవుతున్నారు. కాయగూరల మార్కెట్ నుంచి మరెందరో గబగబా వస్తున్నారు. ఘోరం, దారుణం, కళ్ళు మూసుకుని డ్రైవ్ చేశాడు. కలికాలం, పాపం కాదు పాతకం. జనం రకరకాల వ్యాఖ్యానాలు ఈటలు విసురుతుంటే బ్రహ్మం గబగబా వచ్చి నన్ను దూరంగా తీసుకుపోయాడు. పెద్ద ఘోరం జరిగిపోయింది. ఏడ్చేశాను. ఇంతలో తల్లి ఆవు అంబా అని అరుస్తూ అక్కడికి వచ్చింది. తుల్లిపడి చూశాం. బస్సు చక్రం కింద చలనరహితంగా పడి ఉన్న బిడ్డను చూసి స్థాణువైపోయింది. మోరెత్తి దిక్కులు పిక్కటిల్లేలా అర్తనాదాలు ఆర్తనాదాలు చేసింది. నా గుండెల్ని మొండి కత్తితో కసా బిసా పొడిచేస్తున్నంత బాధ. సుళ్ళు తిరిగిపోయాను. అటు చూడకు సులా సలీం, ఇక్కడుంటే ప్రమాదం, వెళ్ళిపో, నేను చూసుకుంటాగా, త్వరగా వెళ్ళిపో. ప్రజల మత విశ్వాసానికి దెబ్బ తగిలితే ఏం జరిగేది ఊహించగలను. ఆవు దూడ మరణానికి ఒక ముస్లిం డ్రైవరే కారణమని తెలిస్తే ఇంకేమైనా ఉందా? మిన్ను విరిగి మీంద పడటం ఖాయం. గబగబా నడుస్తున్నాను. ఎటు వెళుతున్నానో కూడా పట్టించుకోలేదు. మసీదు కనిపించింది. శుక్రవాచు శుక్రవారం నమాజు టైం. జోబులోంచి టోపీ తీసి తలకి పెట్టుకుని లోపలికెళ్ళాను. రొటీన్గా ప్రార్థించాను. కానీ ఏకాగ్రత కుదరలేదు. ఏవో కళ్ళు వెంటాడుతున్నట్లు ఏదో అశాంతి, మరేదో ఆత్మ సం అంతఃసంఘర్షణ. తెలియక చేసిన నేరాన్ని మన్నించమని అల్లాని అశ్రునయనాలతో వేడుకున్నాను. ఏదో తెలియని ధైర్యం వచ్చింది. తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. బస్సు డ్రైవర్ని యాక్సిడెంట్ చేశాను. ఇన్స్పెక్టర్ ఎదుటికెళ్ళి చెప్పాను. నిలువునా కంపిస్తున్న నా వంక చూసి పీసీకి సైగ చేశాడు. అతను మంచినీళ్లు తెచ్చివ్వగా ఒక్క గుక్కలో తాగేశాను. ప్రాణం పోయిందా తలాడించాను. సర్రుమని కోపం దూసుకురాగా కళ్ళు మూసుకుని నా మీద పడ్డాడు. నువ్వు మనిషివా దున్నపోతువా? గుద్దితే ప్రాణాలు పోతాయన్న జ్ఞానం లేకుండా రష్గా బస్సు తోల్తావా? ఫుల్లుగా తాగావా? ఒక మనిషి నిండు ప్రాణం నిలువునా తీసేయడానికి నీకు చేతులెలా వచ్చాయిరా? మనిషి కాదు సార్, ఆవుదూడ, తడబడుతూ చెప్పాను.
పరమాశ్చర్యపోయాడు. పిమ్మట మిర్రి చూశాడు. రిలీఫ్గా ఫీలయ్యాడు. దానికే మర్డర్ చేసినట్టు వణికిపోతున్నావా? తలొంచుకున్నాను. రిపోర్ట్ రాసి రాసిచ్చాను. అంతా చదివి చివర్లో ఉన్న నా పేరు చూసి అదిరిపడ్డాడు. నువ్వు ముస్లింవా? తెలుగు బాగా మాట్లాడుతుంటే అనుమానమే రాలేదు. ఇప్పుడు నాకు చచ్చే చావొచ్చి పడినట్టే. మీడియాకు తెలిస్తే గాలి విత్తి సుడిగాలి మూలిపిస్తారు. దీన్ని క్షణాల్లో జాతీయ సమస్య చేస్తార్రా దేవుడా! స్పాట్లో ఇంకెవరున్నారు? కంగారుగా అడిగాడు. మా కండక్టర్ బ్రహ్మం ఉన్నాడు. నెంబర్ కలిపివ్వు. ఇచ్చాను. ఎవరడిగినా డ్రైవరు పేరు సత్యం అని చెప్పు, తెలిసిందా? సత్యం గుర్తుంచుకో. తిరిగి నాతో అన్నాడు. రెండు రోజులు సెలవు పెట్టి ఇంట్లో కూర్చో. బయటికి రాకు సుమా. స్టేషన్లోంచి బయటపడి ఆసుపత్రికి వెళ్ళాను. ఏం జరిగింది? నన్ను చూస్తూనే ఆందోళనగా అడిగింది ముంతాజ్. ఏమీ లేదని, మరేమీ జరగలేదని బుకాయించాను గాని ఆమె విశ్వసించలేదు. జరగకూడని ఘోరమేదో జరిగింది. నువ్వు దాస్తున్నావు. మన బిడ్డ మీద ఒట్టేసి చెప్పు. దుఃఖం తన్నుకొచ్చింది బావురుమన్నాను. తను ఏడ్చేసింది. మెల్లగా తమాయించుకుని జరిగిందంతా వివరించాను. యా అల్లా! అరచేతులతో ముఖం కప్పుకొని ఏడవసాగింది. ప్లీజ్ ఊరుకో. కావాలని చెయ్యలేదు. నేనెలాంటి వాణ్ణో నీకు తెలీదు. మార్కెట్లోంచి హఠాత్తుగా వచ్చి టైరు కింద పడింది. నా చెయ్యి గట్టిగా పట్టుకుని బిగ్గరగా రోదిస్తుంటే అంతా గుమిగూడారు. ఏమైంది ఏమైందని ప్రశ్నించారు. బిడ్డకేమైనా అయిందేమోనని భయపడ్డారు. లేదు లేదు బిగ్గరగా అరిచి స్పెషల్ కేర్ రూమ్ వైపు దూసుకెళ్లాను. నర్సు వారిస్తున్నా వినకుండా లోపలికెళ్ళాను. మా బిడ్డ క్షేమంగా ఉన్నాడు. హాయిగా నిద్రపోతున్నాడు. గాఢంగా నిట్టూర్చి వచ్చాను. బాగున్నాడు కదా? ఖుదా హమారా సాత్ హై. ముంతాజ్ని కౌగలించుకుని ఆమె నుదుట ముద్దు పెట్టుకున్నాను. నర్సు వచ్చి నీకు పాలు వస్తున్నాయా అడిగింది. తల అడ్డంగా ఊపింది ముంతాజ్. రెండు వేడి వేడి కన్నీటి బొట్లు ఆమె కను కొనల నుంచి రాలిపడ్డాయి. నా గుండె పట్టేసింది. పచ్చి బొప్పాయి కూర తింటే త్వరగా పాలు పడతాయి అంటూ కొన్ని సూచనలిచ్చి వెళ్ళింది. ముంతాజ్ మంచం దిగి నేల మీద కూర్చొని తల మీందికి చున్నీ లాక్కుని మక్కా వైపు తిరిగి అరచేతులు దోసిలిగా పట్టుకుని నమాజు చేసింది. ఆమె నా గురించి ప్రార్థించిందని ఊహించగలను. అశ్రునయనాలతో అభిమానంగా చూస్తూ ఉండిపోయాను. అదృష్టవశాత్తు ఆ ప్రమాదం గొడవగా మారలేదు. బ్రహ్మానికి ప్రత్యేకంగా thanks చెప్పాను. మూడో రోజున డ్యూటీలో జాయిన్ అయ్యాను. అంతా దాన్నో యాదృచ్ఛిక ఘటనగా భావించడం చూసి నిశ్చింతగా ఫీలయ్యాను. మళ్ళీ అదే బస్సు, అదే రూటు. స్టీరింగ్ పట్టుకున్నాను గాని ఎంచేతో చేతులకు చెమటలు పట్టాయి. ధైర్యాన్ని కూడదీసుకున్నాను. బస్సు వెజిటబుల్ మార్కెట్ ప్రాంతానికి వెళ్ళింది. నా గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి.
అమాంతం ఒక ఆవు పరుగు పరుగున బస్సుకెదురు రాసాగింది. బ్రేకు వేసి గుటకలు మృంగుతూ భయం భయంగా చూశాను. ఆవు బస్సు చుట్టూ తిరిగింది. దాని దూడ మించి వెళ్ళిన ముందరి టైరుని నాకింది. మౌనంగా కన్నీరు కారుస్తూ నిలబడిపోయింది. నా గుండె లారిపోతుంటే బ్రహ్మం వంక బేలగా చూశాను. బస్సులోని ప్రయాణికులంతా వింతగా చూడసాగారు. బ్రహ్మం కోరగా కొందరు జనం ముందుకొచ్చి ఆవుని అదిలించారు. అది కొంచెం దూరం వెళ్ళి వెనుదిరిగి బస్సు వంకే చూడసాగింది. అద్దంలో అదేం చేస్తుందా అని ఊపిరి బిగబెట్టి ఉత్కంఠతో చూస్తుంటే రైట్ రైట్ అన్నాడు బ్రహ్మం. బ్రేకు మించి కాలు తీసి గేరు మార్చాను. అన్యమనస్కంగా టీ తాగుతుంటే టైర్లన్నీ శుభ్రంగా కడిగారు. అయినా అదే బస్సు, అదే చక్రం అన్నీ ఆవుకెలా తెలిసిందో అన్నాడు బ్రహ్మం. అతడి ముఖంలోని ఆందోళన నన్ను భయపెట్టింది. గుటకలు మింగాను. నాకు చిత్రంగానే అనిపిస్తుంది. ఈ బస్సుని రేపు ఇంకో రూటుకి మార్చమంటాను అన్నాను. ముంతాజ్ని బిడ్డని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. మందులు మాకులు వాడినా సరే తనకి పాలు పడలేదు. ముప్పై ఏండ్లు దాటాక గర్భం దాల్చిన కొందరికి ఇలాగే జరుగుతుందని చెప్పారు. ఆవు పాలు తల్లి పాలతో సమానమని, తేలికగా జీర్ణమవుతాయని చెప్పి వాటిని పట్టించమన్నారు. మా బిడ్డకు తల్లిపాలు తాగే యోగం లేకపోవడం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. వాడికి ఇదేం శాపమో అర్థం కాకుండా ఉంది. మా బాధని మా బాధని వేదనని కళ్ళల్లోనే అణుచుకొని డైరీ ఆవు పాలు పట్టించాం. గొట్టంలా విరోచనాలవ్వసాగాయి. రో రెండు రోజులకే డీలాపడి కళ్ళు తేలేశాడు. వాణ్ణి తీసుకుని ఆసుపత్రికి పరిగెత్తాం. సెలైన్ ఎక్కించాక కుదుటపడ్డాడు. డైరీ పాలు వాడొద్దు, నిలవ ఉండడానికి ఏవేవో కెమికల్స్ కలుపుతారు, అవి అందరూ పిల్లలకి పడవు, ఒంటికి మంచిది కాదు. అప్పుడే పొదుగు నుండి పిండిన పాల కోసం ట్రై చేయండి డాక్టర్ అమ్మ సలహా ఇచ్చింది. వాకబు చేయగా ఒకచోట చిన్న డైరీ ఫామ్ ఉందని తెలిసింది. స్టీలు కేరియరు తీసుకుని వెళ్ళాను. ఐదు ఆవులున్నాయి. వాటిని చూడగానే ప్రాణం లేచొచ్చింది. కానీ ఎంచేతో అవన్నీ ఒకేసారి తలెత్తి నా వంక అదోలా చూశాయి. నా గొంతు తడారిపోయింది. తలొంచుకుని వెళ్ళి రైతుని కలిశాను. రోజుకి అర లీటరు చొప్పున నాకు పాలు పోయడానికి అంగీకరించాడు. బాబుకు ఈ పాలు పడ్డాయి. అవి తాగి కాళ్ళు చేతులు ఆడిస్తూ ముచ్చటగా నవ్వసాగాడు. ఎలాగైతేనేం వాడి ఆహార సమస్య తీరినందుకు ఎంతో సంతోషించాం. వారం రోజుల గ్యాప్ తర్వాత ఇరవై ఏడో నెంబర్ రూట్కి అదే బస్సుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను.
ఆవు ఈపాటికి బిడ్డ చావుని మరిచిపోయి ఉంటుందని ధీమాగా ఉన్నాను. అయినా బస్సు మార్కెట్కి సమీపిస్తుంటే మనసు నిండా ఒకటే అలజడి, అపరాధ భావన. సరిగ్గా ఆ స్పాట్లో బస్సు ఆగిందో లేదో ఉరుకులు పరుగుల మీద ఆవు వచ్చేసింది. అది బస్సు చుట్టూ కల తిరుగుతుంటే నా కళ్ళ నుంచి కన్నీళ్లు దారలు కట్టాయి. ఎవరో కొరడాతో చెల్లు చెల్లున కొడుతున్నట్టు అనిపించి మదనపడ్డాను. హారన్ కొట్టు సలీం, పశువుల్ని ఊరికే రోడ్డు మీదకి వదిలేస్తారు. పొరపాటున వాటిని గుద్దితే మన పీక పట్టుకుంటారు కండక్టర్ సుబ్బారావు అన్నాడు. అతడికి ఈ ఆ వాళ్ళ జరిగిన ఘోరం గురించి తెలీదు. నేను బస్సు దిగి వెళ్ళి చిన్నగా అదిలించాను. ఎడంగా వెళ్ళి నా వంక కోపంగా దీనంగా చూసింది. కాదు, అశ్రునయనాలు తుడుచుకుంటూ బస్సెక్కి ముందుకి దూకించాను. కన్నీటి తెరలోంచి రోడ్డు అస్పష్టంగా కనిపిస్తుంది. అయినా పట్టించుకోలేదు. ఆ మర్నాడు మళ్ళీ అదే బస్సులో అదే రూటుకు వెళ్ళాను. ఒక పొడవాటి కర్ర కూడా బస్సులో పెట్టుకున్నాను. ఆవు చూపుల కొరడాల దెబ్బలు తట్టుకునే శక్తి నాకింక లేదుగాక లేదు. అందుకనే దాన్ని దూరంగా ఎప్పుడూ నా కంట పడనంత దూరానికి తరిమేయాలని నిశ్చయించుకున్నాను. కావాలనే మార్కెట్ దాటాక ఆ స్పాట్లో బస్సు నాపి ఆవు కోసం చుట్టూ కలియజూశాను. బస్సులోని జనం నా వంక వింతగా చూస్తున్నా లెక్క చెయ్యలేదు. కనుచూపు మేరలో ఆవు కనిపించలేదు. బహుశా ఎక్కడికో పారిపోయి ఉంటుందనుకుంటూ గేరు మార్చబోయానో లేదో ఎన్నో ఆవులు ఒక్కుమ్మడిగా నాలువైపుల నుంచి బస్సు మీద దాడి చేశాయి. కొమ్ములతో బస్సును కుమ్మే కుమ్మేయసాగాయి. బస్సు నొక్కుకుపోతుంది. లోపల నేనొక్కడినే ఊపిరాడక గిలగిలా తన్నుకుంటూ ఆర్తనాదాలు చేస్తూ కెవ్వున అరుస్తూ లేచి కూర్చున్నాను. ఒళ్ళంతా ముచ్చెమటలతో తడిసి ముద్దయింది. బిక్కచచ్చి చుట్టూ బిక్కు బిక్కుమంటూ చూస్తుంటే బాబు సైతం కెవ్వు కెవ్వుమని ఏడవసాగాడు. అలా అరిచావేమిటి? పీడకల వచ్చిందా? బాబుని సముదాయిస్తూనే ఆందోళనగా అడిగింది ముంతాజ్. నా నోట్లోంచి మాట రాలేదు. నోరు పిడచకట్టుకుపోయింది. నేరపూరిత భావన నన్ను నిలువునా నలిపేస్తుంటే భయం భయంగా చూస్తుండిపోయాను. నా భయాన్ని, ఆవేదనని బ్రహ్మం ముందు వెళ్ళ వెళ్ళగక్కాను. అలాంటి పాపాలకు మీ మతంలో ఏదో ప్రాయశ్చిత్తం ఉండి ఉంటుంది కదా, అది చేస్తాను, నువ్వే హెల్ప్ చేయాలి బ్రహ్మం. నాకు తెలిసిన శాస్త్రి గారున్నారు, ఆయన్ని కలుద్దామా? ఆయన నా తపన, ఆరాటం అర్థం చేసుకుంటారంటావా? మతం వేరు, నమ్మకాలు వేరు, ఆత్మచింతన వేరు, ప్రాపంచిక చింతన వేరు.
కడప, కర్నూలు జిల్లాలోని కొందరు ముస్లింలు బీబీ నాంచారిని పెండ్లాడాడు గనుక తిరుపతి వెంకటేశ్వరుణ్ణి తమ అల్లుడిగా భావిస్తారు. కానుకలు సమర్పిస్తారు. అంతెందుకు, వెంకటేశ్వరస్వామికి ప్రతి మంగళవారం చేసే అష్టాదళ పాద పద్మారాధనకి ఉపయోగించే నూట ఎనిమిది బంగారు పుష్పాలు ఒక మహమ్మదీయ భక్తుడు బహూకరించినవే. బ్రహ్మం సమాధానం నన్ను సమాధానపరిచింది. నా అంతఃసంఘర్షణ నుంచి నన్ను విముక్తుణ్ణి చేసే ఆశారేఖ కళ్ల ముందు మెరిసింది. మేము వెళ్ళేసరికి శాస్త్రిగారు పట్టుబట్టలు ధరించి నుదుట నామం దిద్దుకొని వీధి అరుగు మీద పద్మాసనం వేసుకుని ఏదో గ్రంథం పఠిస్తున్నారు. నేను మెట్ల మీదే ఆగిపోయాను. బ్రహ్మం అరుగు ఎక్కి ఆయనకి నమస్కరించి జరిగినదంతా వివరించాడు. తెలిసి చేసినా తెలియక చేసినా గోహత్య మహాపాపమే, పాతకమే. దానికి నిష్కృతి లేదు. గోమాత శుభానికి, పవిత్రతకి చిహ్నం. గోక్షీరం, గోమూత్రం, గోపేడ అన్నీ పవిత్రమైనవే. గోవు విషం తిన్నా సరే అది కంఠం కంఠంలోకి కండరాల్లోకి వెళుతుంది తప్ప పాలు, మూత్రం, పేడలలో కలవదు. ఆక్సిజన్ని పీల్చుకుని తిరిగి ఆక్సిజన్ని విడిచే ఏకైక ప్రాణి ఆవు. అందుకే పరమ పవిత్రమైనది. గోవు చరించిన ప్రాంతమెప్పుడు పాడి పంటలతో సుభిక్షంగా ఉంటుంది. వాటి విలువ, గొప్పతనం ఇతడికేం తెలుస్తుంది? వ్యంగ్యంగా నవ్వారు. ఆయన మాటలు నా గుండెల్లో శూలాల్లా దిగాయి. భయోద్విగ్నుణ్ణై ఆయన వంకే ప్రాధేయపూర్వకంగా చూశాను. చాలా ఫీలవుతున్నాడు, పశ్చాత్తాపపడుతున్నాడు. మీరే ఏదో మార్గం చూడాలి. బ్రహ్మం మాటలకి నా ముఖంలోకి సూటిగా చూశారు. గోచారా అన్నారు. అయోమయంగా ముఖాముఖాలు చూసుకున్నామిద్దరం. అతడి ముఖంలో గోచార స్పష్టంగా గోచరిస్తుంది. గోచార అంటే గోవు నడకే కాదు, అంతరాత్మ తెలుసుకునుట, విషయ జ్ఞానం అని కూడా అర్థాలున్నాయి. అతడి అంతరాత్మ అతన్ని నిలువునా దహించేస్తుంది. తీక్షణ దృక్కులతో నన్ను చూస్తూ కఠినంగా అన్నారు. అగ్నిశిఖరం మించి మంచులోయలోకి తోసేయబడినట్లు విలవిల్లాడారు. అందుకనే మిమ్మల్ని ఆశ్రయించాము. అన్నీ తెలిసినవారు, సహనం గలవారు. పెద్ద మనసు చేసుకుని ఏదో దారి హేళనగా నవ్వారు. ఈతగాడు గోదారి ఈదలేడు, దాటలేడు. అదేమీ సులభ సాధ్యమైంది కాదు. వెయ్యి గోవుల్ని దానం చేసినా ఇతడు చేసిన పాపం పోదు. ఒక గోవు తన జీవితకాలంలో నాలుగు లక్షల పదివేల నాలుగు వందల మందికి ఒక పూట భోజనం ఇస్తున్నదని ఇతగాడి ఊహకి అందుతుందా? గోహత్య సునాయాసంగా చేసేయవచ్చు. ఏది ఒక్క గోమాతకి ప్రాణం పొయ్యమను చూద్దాం. అసంభవాన్ని సంభవం చేసే శక్తి నాకు లేదు.
మహాపాపాన్ని పరిహరించే యుక్తి నాకు తెలీదు. ఎంతటి వారైనా సరే ఎవరి కర్మను వాళ్ళు అనుభవించక తప్పదు. బ్రహ్మం నిస్సహాయంగా నా వంక చూశాడు. నేనక్కడి నుంచి విసవిసా వచ్చేశాను. మరో ఆలోచన లేకుండా తిన్నగా కబేలాకి వెళ్ళాను. ఎన్నో జంతువుల్ని తీసుకొస్తున్నారు, అమ్మేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. లోపల మూగజీవాల ఆక్రందన నిశ్శబ్దంగా ప్రతిధ్వనిస్తుంది. గుండెలు బిగబట్టుకుని నిరీక్షించాను. ఒక ట్రక్కులో ఇతర పశువులతో పాటు ఒక బక్క చిక్కిన ఒక ఆవుని కూడా తీసుకొచ్చారు. ఏ కరువు ప్రాంతం నుండి తీసుకొచ్చారో మరి. వారి దగ్గరికి వెళ్ళి ఆవుని నాకు అమ్మమని కోరాను. అలాంటిది దానం చేస్తే ఎలాంటి పుణ్యము రాదు. దానమిచ్చిన ఆవు పాలు దానం తీసుకున్న వారి కుటుంబం తాగితేనే ఫలం ఉంటుంది. వాదనకి దిగలేదు. దాన్ని కొనుక్కుని మినీ ట్రక్కులో ఇంటికి తీసుకెళ్ళాను. ఆవుని చూసి బోలెడు సంబరపడింది ముంతాజ్. నువ్వెంత మంచివాడివి, మన బాబు కోసం ఏకంగా ఆవునే కొనేసుకొచ్చావా? ఇది పాలు ఇవ్వదు, ప్రాణంతో ఉందంతే. మా ఇంటి పెరట్లో కాస్త జాగా ఉండడం మాకు బాగా కలిసొచ్చింది. అక్కడ దాన్ని కట్టేసి పచ్చగడ్డి తెచ్చి వేశాను. ఆబగా తిని నీళ్లు తాగింది. ఆ దృశ్యం చూస్తూనే ముంతాజ్ సంబరంగా అరిచింది. నా జాకెట్ పాలతో తడిసిపోయింది. పట్టరాని ఆనందంతో ఆవు ఒళ్ళు నిమిరాం, ముద్దు పెట్టుకున్నాం. మరింత అపురూపంగా పెంచసాగాం. మా బుడ్డోడు కూడా దాని వంక ఇంతింత కళ్లతో చూస్తున్నాడు, చిరునవ్వులు చిందిస్తున్నాడు. అదేమి చిత్రమో గాని ఆ తర్వాత అదే బస్సులో అదే రూట్లో ఎన్నిసార్లు వెళ్ళినా ఆవు మరి కనిపించలేదు. మా ఆవు చక్కగా తయారైంది, పుష్టిగా ఉంది, ఎదకు వచ్చింది. పశువుల ఆసుపత్రికి తీసుకెళ్ళాను. వాళ్ళు సంపర్కము ఏర్పాటు చేశారు. కొద్ది రోజులకే సూడిదయ్యింది. మా సంతోషానికి అవధులు లేవు, చెరిగిపోయాయి. ఆవు కండ్లు మమ్మల్ని చల్లగా దీవిస్తూ చూస్తున్నాయి. ఆవు మా కళ్ళ ముందు సంచరిస్తూ అనునిత్యం ఆనందామృతాన్ని దోసిళ్లతో పంచుతుంది. ఒక వ్యాపకం కల్పించటమే గాక మాకు తెలియకుండానే మా కుటుంబ సభ్యురాలయ్యింది. గాయ కొన్నావట, ఏంటి విశేషం? మా ఇంటికొచ్చిన దోస్త్ అడిగాడు. ఆవు పాలల్లో రసాయనము, ఆవు నెయ్యిలో అమృతం ఉన్నాయి. ఆవు మాంసం తింటే రోగిష్ఠులవుతారు అని మహమ్మద్ ప్రవక్త చెప్పాడని ఎవరో ఎప్పుడో చెబితే విన్నది గుర్తొచ్చింది. మౌనంగా ఉండిపోయాను.
ముంతాజ్ నెలలు నిండుతున్న ఆవు గురించి గొప్పగా చెప్పింది. ఆశ్చర్యపడి విన్నాడతడు. మా ఆవు ఈనింది. చిన్న దూడకి జన్మనిచ్చింది. ఈ దూడ అచ్చంగా ఆ దూడలానే ఉంది. ముఖం మీద బొట్టులా నారింజ రంగు మచ్చ సైతం ఉంది. నా పాపమంతా పటాపంచలైనట్టు పొంగిపోయాను. వెర్రి సంబరంతో ఆవు మెడ చుట్టూ చేతులు చుట్టి కౌగలించుకున్నాను. ఆవు కళ్ళల్లోకి చూస్తూ ముట్టె నిమురుతూ అన్నాను, నిన్ను నీ సంతతిని రక్షిస్తాను. అల్లాకే కసం.